ఇప్పుడు చూడండి డియర్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఫస్ట్ సారి ఎవరైతే ZARDOSI అనేది కుడుతున్నారో వాళ్ళందరి కోసం ఈ వీడియో అనమాట. జాగ్రత్తగా చూడండి. ఫస్ట్ స్టార్టింగ్ ZARDOSI అనేది కుట్టడం రాదు మనకి. స్టార్టింగ్ ఎలా మొదలు పెట్టాలనేది ఈ వీడియో యొక్క ఉద్దేశం అనమాట. జాగ్రత్తగా చూడండి. వీడియోని లైక్స్ మాత్రం చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని లైక్ చేయండి. ఇప్పుడు చూడండి ఎలా అనేది కుట్టాలో స్టార్టింగ్ అనేది చూద్దాం. ముందు ఏంటంటే మీరు ఈ ZARDOSI ముక్కలు ఏదైతే ఉన్నాయో సన్నగా ముక్కలు అనేవి తీసుకోండి చేతిలోకి. ఇలా తీసుకుని కొంచెం లైట్గా లాగండి చాలు, ఎక్కువ అవసరంలా. ఎలా అంటే కొంచెం చూడండి, రెండు కలిపి సమానంగా తీసుకుని కొంచెం లాగండి లైట్గా. ఇప్పుడు కట్ చేసుకోండి మీ ఐడియా ప్రకారంగా. ఒక ఫర్ ఎగ్జాంపుల్గా ఇలా చూడండి, ఇలా చిన్న చిన్న ముక్కలు అనేవి కట్ చేసుకోండి కత్తెరతో. కట్ చేసుకున్న తర్వాత ఇలా వేల్లోకి ఇలా తీసుకోండి. ఎవరైతే ఫస్ట్ సారి ఎవరైతే ఈ ZARDOSI అనేది కుట్టడం అనేది ప్రారంభిస్తున్నారో వాళ్ళ గురించి ఇది చెప్తున్నాను my dear friends. Zardosi అనేది ఈజీగా మీరు ఒక మీ ఐడియాతో, అంటే ఎక్కువ తక్కువ అని కాదు, అది అవుతూనే ఉంటాయి. రాబోయే రోజుల్లో మీకు ఆ మైండ్ సెట్ అనేది వచ్చేస్తుంది కరెక్ట్గా కట్ చేసుకోవడం అనేది. ఇప్పుడు ముందు మాత్రం మీరు అయినంత వరకు ఎలా వస్తే అలా అనేది కట్ చేయండి. చేసిన తర్వాత ఈ ముక్కలు చేసుకున్న తర్వాత మీరు ఒక్క దారం సూది అనేది ఉంటుంది. ఒక్క దారంతో నడిచే సూది, మేము అందజేసే హై క్వాలిటీ ముంబై సూదుల్లో ఒక్క దారంతో నడిచే సూది బ్లూ మార్కింగ్ ఉండిద్ది. ఆ సూది అనేది తీసుకోండి. తీసుకుని ఏం చేయండి అంటే ఇప్పుడు చూడండి,
ఈ సూది అనేది నేర్పించారనుకోండి, ఈ పొడుగు ఉంది చూసారా, ఆల్రౌండర్ ZARDOSI అన్నీ ఈ నాలుగు సూదులు అనేవి మేము ముంబై నుంచి తెప్పించి మీకు అందజేస్తున్నాం my dear friend. ఈ సూదుల వల్ల 100% ZARDOSI కుట్టడం అనేది సాధ్యమవుతుంది. ఏది ఈ బ్లూ మార్క్ ఉండిద్ది ఒక్క దారంతో నడిచే సూది అనేది. ఇది ఖచ్చితంగా మీరు దీంతో ZARDOSI 100% కుడతారు, 1-2% కాదు, 100%. కారణం ఏంటి తెలుసా, ఇది ఒక్క దారంతో నడిచేది, సన్నగా ఉండిద్ది ఈ సూది అనేది. అందువల్ల దీనివల్ల మీరు ZARDOSI అనేది ఈజీగా కుట్టేస్తారు. ఇది ఎప్పుడు వాడాలి, దీని మీద కొంచెం ఎక్స్పీరియన్స్ రాగానే దీనిలోకి రావాలి. డైరెక్ట్గా దీంట్లోకి వచ్చి మీరు వర్క్ అనేది నేర్చుకుంటే మీకు ZARDOSI అనేది సరిగ్గా రాదు my dear friends. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. ఈ సూదులు అనేవి నేను ఛానల్ మొదలు పెట్టిన కాడ నుంచి కంపల్సరీగా సూదులు లేకపోతే వర్క్ అనేది రాదు. ఖచ్చితంగా నేను ఎలా నేర్చుకున్నాను మీరు కూడా అలాగే నేర్చుకోవాలి అని చెప్పి నేను ఇవన్నీ తెప్పించి మీ అందరికీ అందజేస్తున్నాను కదా. ఆ సూదుల్లో నుంచి ఈ వైట్, ఇది ఏదైతే బ్లూ కలర్ మార్కింగ్ ఉంది చూసారా, ఇది ఒక్క దారంతో నచ్చే సూది, కంపల్సరీగా కుట్టవచ్చు దీంతో 100%. చూడండి ఒకసారి చూపిస్తున్నాను.
మేము ఏదైతే maggam work ప్రతిదీ కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
చూడండి, ఈ జర్దోసి అనేది ఇలా వేలు ఇలా పెట్టి ఈ వేలు పెట్టాలి. ఏదైతే ఇక్కడ సూది చూడండి ఒకసారి హ్యాండ్ ఇక్కడ పట్టుకున్నారు కదా, ఈ వేలు అనేది పట్టుకోవాలి. ఈ వేలు అనేది పట్టుకుని ఇలా పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత ఏం చేయాలంటే ఈ దీంట్లో ఇలా చూడండి కనిపిస్తుంది కదా, సూదిలోకి ఇలా వెళ్ళింది. ఓకేనా? ఈ వేలు అనేది యూజ్ చేయాలి. చేసిన తర్వాత దారం అనేది కాటన్ దారం కింద తీసుకున్న తర్వాత ఒక కుట్టు ఇలా వేసిన తర్వాత ఖచ్చితంగా ఏంటంటే ఇలా కుట్టుకుంటూ వెళ్ళాలి. ముందు ఇలా చూశారు కదా, ఇలా చక్కగా ఇలా అనేది కుట్టుకుంటూ వెళ్ళాలి. ఈ కుట్లు అనేవి దగ్గర రావాలి my dear friends. ఇక్కడే మీకు వర్క్ రావడానికి ప్రాక్టీస్ అనేది అవుతుంది. 100% ఈ ఒక్క దారంతో నడిచే సూది అనేది మీరు గ్యారంటీగా వర్క్ అనేది కుట్టేయగలరు. ఓకేనా? సూదులు బాగుంటే వర్క్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇది ఎవరి మీద వీడియో చేస్తున్నానంటే దేవి గారు ఈస్ట్ గోదావరి నుంచి ఆమె అడిగిన ప్రశ్న ఏంటంటే, అన్నయ్య నాకు ఈ జర్దోసి మీద పట్టు అనేది లేదు, ఎందువల్ల నాకు తెలియపరచండి అంటే నేను ఖచ్చితంగా వీడియో చేస్తానమ్మా అన్నాను. ఈరోజు ఏంటంటే ఆమె అడిగిన ప్రశ్నకి సమాధానంగా కూడా నాకు ఈ వీడియో చేయాలనిపించింది, చేస్తున్నాను కాబట్టి చూడండి జాగ్రత్తగా. ఇలా చూడండి, చూసారా, లూజ్గా వస్తుంది. క్లాత్ ఓపెన్ చేయంగానే టైట్గా అయిపోతుంది. గ్యారంటీగా మీరు ఎలా కావాలన్నా అలా కుట్టేయగలరు. చైన్ అనేది వచ్చేసిన తర్వాత, చైన్ సిస్టమ్ మీకు పూర్తిగా రౌండ్గా తిప్పడం వచ్చేసిన తర్వాత ఇది ఎలా అయినా కుట్టగలరు మీరు. కేవలం ఒక్క దారంతో నడిచే సూదితో యూజ్ చేయాలి. కనీసం 40 రోజులు అనేది ఇదే ప్రాక్టీస్ చేయాలి my dear friends, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? చూడండి, దేవి గారు ఈస్ట్ గోదావరి నుంచి చెప్పిన ప్రశ్నకి సమాధానంగా ఈ వీడియో చేస్తున్నాను. ఇలా ముందు ఇలా కుట్టాలన్నమాట. ఇది సాధ్యమైపోతుంది. నేను ఎలా కుడుతున్నాను, స్లోలో కుడుతున్నాను. ఫాస్ట్గా కుట్టాలంటే చూపిస్తున్నాను చూడండి ఒకసారి. ఫాస్ట్గా అంటే మేము కుట్టే పద్ధతి చూపిస్తున్నాను. ఇప్పుడు ఇది ఉంది ఖచ్చితంగా. ఈ ఏంటంటే కత్తిరితో బాగా జాగ్రత్తగా మంచి స్మూత్ కత్తిరితో కట్ చేసుకోవాలి my dear friend. చూడండి, ఇలా అనేది కుట్టొచ్చు ఈజీగా. ఓకేనా? మీరు కత్తిరితో సరిగ్గా కట్ చేయకపోతే అది కూడా ప్రాబ్లం my dear friend. కత్తిరితో కూడా ఎలా కట్ చేయాలనేది రాబోయే దాంట్లో ట్రిక్స్ ఉన్నాయి. ఆ ట్రిక్స్లో ఆ వీడియోలో నేను చూపిస్తాను ఖచ్చితంగా. ఇది ముందు మీరు ఒక్కదారంతో నడిచే సూత్తో గ్యారంటీగా మీరు జర్దోసి అనేది కుట్టేయగలరు. చూడండి, ముందు ప్రాక్టీస్ చేయాలంటే ఇలా 3 షుగర్ బీట్స్ అనేవి వేసుకోవాలి. ఈ పూసలు, ప్యాకెట్ పూసలు అనేవి వేసుకున్న తర్వాత దాని చుట్టూ ఇలా ప్రాక్టీస్ చేయాలి my dear friends. ఇలా చక్కగా చూడండి, మీ పైనుంచి చూపిస్తున్నాను చూడండి జాగ్రత్తగా చూడండి. చక్కగా ఇలా ప్రతిదీ కూడా ఇలా సూదిలో తీసుకుని ఇలా ఈ బుటీస్ లాగా అక్కడక్కడక్కడక్కడ నిండుగా కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత ఏమైందంటే ప్రాక్టీస్ అవుతుంది, మీకు వర్క్ అనేది వస్తుంది. ఓకేనా? దాంతోపాటు ఏం చేయాలంటే ఒక ఆకులాగా, ఒక ఆకు షేప్ ఉంది కదా, ఒక ఆకు షేప్ లాగా కుట్టడం వల్ల కూడా మీకు చాలా లాభం ఉంది my dear friends. నేను చెప్పాను కాదు, మీరు 20 రోజుల్లో చూస్తారు. దీనికి ఆ 20 రోజులకి తేడా అనేది మీరు ఖచ్చితంగా హ్యాండ్లో చూస్తారు. ఆ హ్యాండ్లో ఆ ఫ్రీనెస్ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఒక ఆకుల్లాగా షేపు అనేది తయారు చేసుకోవాలి. చేసుకుని ఇలా ప్రతిదీ కూడా చేసుకుంటే మీరు గ్యారంటీగా జర్దోసిలో పట్టు సాధిస్తారు.
అస్సలు ZARDOSI రాని వాళ్ళు కూడా కుట్టొచ్చు my dear friends, ఖచ్చితంగా 100%. ఓకేనా? చూసారా ఎలా కుట్టానో? ఈజీగా మీరు ఇలా అనేవి ప్రతిదీ కూడా ప్రాక్టీస్ అనేది చేయాలి. చేసిన తర్వాత చూడండి, చక్కగా ఈ పూస అనేది ఇలా వేసుకోవాలి. పూస వేసిన తర్వాత దాని చుట్టూ ఇలా మెల్లింగా ఇలా తిప్పుకోవాలి. తిప్పితే ఈ ప్రాక్టీస్ అనేది అవుతుంది. దానివల్ల మీరు ఇలా చక్కగా వేసుకోవాలి. ముందు చిన్న చిన్నవి వస్తే ఆటోమేటిక్గా పెద్ద పెద్దవి వచ్చేస్తాయి my dear friends. గ్యారంటీగా మీకు వర్క్ అనేది వస్తుంది 100%. దానికన్నా ముందు ఒక విషయం చెప్తాను చూడండి. ఈ ప్రాక్టీస్ అనేది ఖచ్చితంగా చేయండి. పట్టు అనేది మీరే సాధించేస్తారు. కారణం ఏంటి? ఒక్క దారంతో నడిచే సూది. ఓకేనా? ఇది హై క్వాలిటీ ముంబై సూదులు. మేము ఇవి సెట్లు ఒక రెండు దారాలతో నడిచే సూది ఇది, ఇది ఒక్క దారంతో నడిచే సూది, ఇది ఆల్ రౌండర్ అనమాట. అలా మేము అనేది ఇది అందజేస్తున్నాం my dear friends. ఈ సూదులు అనేవి ఏంటంటే మీకు ఖచ్చితంగా వర్క్ అనేది రావడానికి 100% సహాయపడతాయి. తర్వాత ఏంటంటే ఇంకో ట్రిక్ కూడా చెప్తున్నాను. ఎప్పుడైతే మీరు ప్రెషర్ అనేది ఎక్కువ సూది మీద వేస్తే ఆ సూది కూడా ఇరిగిపోతుంది my dear friends. ఎందుకు ఇరిగిపోయిద్దంటే ప్రెషర్ అనేది ఎక్కువ వేయకూడదు హ్యాండ్ మీద. ఇది కనీసం మీకు 10 గంటలు కుడితే 2 నెలలు వచ్చే సూది ఇది. అంటే ఈ రెండు దారాలతో నడిచే సూది అనేది మీరు జరి అయినా ఏదైనా కుట్టవచ్చు. ఈ సూది అనేది మీకు 60,000 వర్క్ చేసిద్ది. ఆ తర్వాత కొంచెం అరిగిద్ది. రెండు దారాలతో నడిచే సూది అనేది లైఫ్లో ఇరగదు. కానీ ఒక్క దారంతో నడిచే సూది ఎందుకు ఇరిగిద్దంటే ప్రెషర్ అనేది ఎక్కువ దాని మీద వేసేస్తాం, ఎక్కువ వేసేస్తాం, అందుకని ఇరిగిద్ది. కొంచెం ఈ పాయింట్ కూడా గుర్తుపెట్టుకోండి my dear friends. స్మూత్గా తీయండి. మీరు ఎలా అంటే స్మూత్గా ఇలా తీయండి. స్మూత్గా ఇలా చేతితో లూజ్గా పెట్టుకోండి సూది అనేది. సూది మీద ప్రెషర్ పడదు, మీకు సూది అనేది ఇరగడం అనేది జరగదు, 100% అనేది జరగదు. మీకు సూది అనేది లైఫ్ కూడా వచ్చిద్ది. మీరు చక్కగా మగ్గం వర్క్ అనేది ZARDOSI అనేది ఈజీగా కుట్టేయగలరు. ఏ వర్క్ అయినా, ఏ హార్డ్ వర్క్
ప్రతిదీ కూడా చేయగలరు. ఇప్పుడు చూడండి, ఇలా అనేది ZARDOSI పెట్టుకుని చక్కగా లోపల నుంచి ఇలా అనేది సూదితో లాగుతూ లైట్గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళండి ప్రశాంతంగా. ఒక్క దారంతో నడిచే సూదితో సాధ్యమవుతుంది వర్క్ అనేది చాలా ఈజీగా. ముందు స్టార్టింగ్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో ఒక్క దారంతో నడిచే బ్లూ మార్కింగ్ సూది అనేది యూజ్ చేయండి. ఓకే.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా, అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి 100% గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి 13,000 మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కుట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి, వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు ఆ డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం వర్క్ ఇక్కడ చూడండి, maggam work అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణుల లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి, కోర్సు, ఎంబ్రాయిడరీస్, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా. ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి, వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా, ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నా చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి. మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి. తర్వాత వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినటువంటి అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకు క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది. ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా, thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you. Hi everyone, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా, అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి 100% గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి 13,000 మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కుట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు maggam work, ఇక్కడ చూడండి maggam work అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణుల లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి కోర్సు, ఎంబ్రాయిడరీస్, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా. ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి, వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో, కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా, ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నా చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి, మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి, తర్వాత వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినటువంటి అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకు క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది, ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది, ఓకేనా. Thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.